ముసలమ్మ యుక్తి. పూర్వం ఒక గ్రామంలో సీతారామయ్య అనే ఒక పండితుడుండేవాడు. ఆయన ఊరి పిల్లలకు చదువు సంధ్యలు నేర్పి గురుదక్షిణలు పొంది ఐదు వందల రూపాయలు వెనకేసుకున్నాడు. ఇంతలో కాశీలో ఒక విద్వత్సభ జరిగింది. సీతారామయ్యకు కూడా పిలుపు వచ్చింది. తన దగ్గర నిల్వ ఉన్న డబ్బు ఎవరి దగ్గర దాచి ఉంచాలా అన్న సమస్య సీతారామయ్యకు ఏర్పడింది. ఇంటి దగ్గరే ఉంచుదామంటే భార్య ససేమీరా వద్దన్నది. సొమ్ము భయంకరమైనది, దానికి నేను కుక్క కాపలా కాయలేను. ఏ రాత్రి వేలో దొంగలు వచ్చిపడి నా ప్రాణాలు తీసేస్తారు అన్నదావిడ. ఎక్కడ దాస్తే సొమ్ము భద్రంగా ఉంటుందా అనుకుంటూ సీతారామయ్య కోటయ్య అంగడికి వెళ్ళాడు. తనకు ఏర్పడిన సమస్య గురించి కోటయ్యకు చెప్పి, నీ సలహా ఏమిటి? ఈ డబ్బు ఎవరి దగ్గర దాచిపెడితే క్షేమమంటావు అని అడిగాడు. బాబూ, డబ్బు దగ్గర ఆ బ్రహ్మదేవుణ్ణైనా నమ్మవద్దు, అది మహాపాపిష్టిది అన్నాడు కోటయ్య. వీరిద్దరూ మాట్లాడుతూ ఉండే సమయంలో అంగడి గుమస్తా ఒక స్త్రీకి నెయ్యి తూచి ఇచ్చి డబ్బు తీసుకుని పంపేశాడు. కోటయ్య ఆ అమ్మకం వివరాలు కనుక్కుని, ఓరి పాపిష్టివాడా, ఆ మనిషి దగ్గర నాలుగు దమ్మిడీలు అధికంగా పుచ్చుకున్నావు. మనకు న్యాయంగా రావాల్సిన లాభం ఒక్క దమ్మిడీ అయితే ఐదు దమ్మిడీలు లాభం పట్టావు. నీకెన్ని మార్లు చెప్పినా నీ బుద్ధి మారదు. జ్ఞాపకం ఉంచుకుని ఆ మనిషి ఇంకొకసారి బేరానికి వచ్చినప్పుడు ఆ నాలుగు దమ్మిడీలు వాపసు ఇచ్చేయి అని గుమస్తాను కసిరాడు. ఈ సంఘటనతో సీతారామయ్యకు కోటయ్య మీద గురి ఏర్పడింది. ఆయన అంగడిలో తనకు కావలసిన సరుకులు తీసుకుని ఇంటికి వెళ్ళి తన ఐదు వందల రూపాయలు మూటగట్టి తెచ్చి, ఇదిగో కోటయ్య, ఇదే నా డబ్బు. నేను కాశీ నుంచి తిరిగి వచ్చేదాకా దీన్ని దాచి ఉంచే భారం నీదే అన్నాడు. అమ్మయ్యో, నేనా డబ్బును తాకనైనా తాకను. కావలిస్తే మీరే మా ఇంట మీ ఇష్టం వచ్చిన చోట గొయ్యి తీసి డబ్బు పాతేసి వెళ్ళండి. తిరిగి వచ్చినాక తవ్వి తీసుకోవచ్చు అన్నాడు కోటయ్య. నిజంగా కోటయ్య ఎంత మంచివాడు అనుకుని సీతారామయ్య తన సొమ్ము ఒక చోట గుర్తుగా పాతిపెట్టి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన కాశీకి వెళ్ళి విద్వత్సభలో పాల్గొని కొన్నాళ్లకు స్వగ్రామానికి తిరిగి వస్తూనే కోటయ్య ఇంటికి వెళ్ళి అతనితో, నా సొమ్ము నేను తీసుకుపోతాను అన్నాడు. మహారాజులాగా తీసుకువెళ్ళండి, ఎక్కడ పాతిపెట్టారో గుర్తుంది కదా అన్నాడు కోటయ్య. కానీ సీతారామయ్య తవ్వి చూస్తే ఉండవలసిన చోట డబ్బు లేదు. సొమ్ము కనిపించలేదని అంటే కోటయ్య, దాని సంగతి మీకు తెలియాలి గాని నాకేం తెలుస్తుంది బాబూ అనేశాడు. మోసం జరిగిపోయిందని గ్రహించి సీతారామయ్య కుంగిపోయిన మనస్సుతో ఇంటిదారి పట్టాడు. దారిలో సీతారామయ్యకు శేషమ్మ అనే ముసలావిడ ఎదురుపడి, ఎప్పుడు వచ్చావు నాయనా, అలా విచారంగా ఉన్నావేం అన్నది.
సీతారామయ్య ముసలమ్మకు జరిగినదంతా చెప్పాడు. శేషమ్మ కొంచెం సేపు ఆలోచించి, నాయనా, నీ సొమ్ము యావత్తు కోటయ్య చేత కక్కిస్తాను, నేను చెప్పినట్లు చెయ్యి అంటూ ఒక ఉపాయం చెప్పింది. సీతారామయ్య ఆమె చెప్పినట్టు చేయడానికి సిద్ధపడ్డాడు. ఇది జరిగిన కొద్దిసేపటికే ముసలమ్మ రెండు వేల రూపాయలు ఖరీదు చేసే నగలు పట్టుకుని కోటయ్య వద్దకు వెళ్ళింది. ఆమె కోటయ్యతో, చూడు నాయనా, నా కొడుకు పదేళ్ల క్రితం చదువు కోసం కాశీకి వెళ్ళాడు. ఇంతవరకు వాడు జాడలేదు. నేనా పెద్దదాన్నయిపోయాను. ఎప్పుడు చస్తానో తెలీదు. అందుచేత కాశీకి వెళ్ళి నా కొడుకు జాడ తెలుసుకుందామని తీర్మానించుకున్నాను. నేను ఒంటరిదాన్ని. నా దగ్గర రెండు వేలు విలువ చేసే ఈ నగలున్నాయి. వీటిని వెంట తీసుకుపోతే దొంగలు దోచేస్తారు. నువ్వు ధర్మాత్ముడవని, మన ఊరి సీతారామయ్య కూడా కాశీ వెళ్ళేటప్పుడు తన సొత్తు నీ దగ్గరే దాచబెట్టాడని, ఇతరుల సొమ్మును నీవు మట్టితో సమంగా చూస్తావని అందరూ అంటున్నారు. అందుచేతే ఈ సొమ్ములు నేను తిరిగి వచ్చేదాకా నీ దగ్గర దాచి ఉంచు బాబూ అన్నది. కోటయ్య తన పంట పండిందనుకున్నాడు. లోలోపల ఎంతగానో సంబరపడిపోయాడు. సీతారామయ్య తిరిగి వచ్చిన సంగతి కూడా ఈ ముసలమ్మకింకా తెలియలేదనుకున్నాడు. ఆయన ఆవిడతో, అమ్మా, మీ నగలు మీ చేత్తోనే మీ ఇష్టం వచ్చిన చోట పాతిపెట్టుకోండి అన్నాడు. ఇంతలోనే సీతారామయ్య అక్కడికి వచ్చి, చూడు కోటయ్య, నేను సొమ్ము పాతిపెట్టిన చోటు గురించి పొరబడ్డాను. అసలు చోటు ఇప్పుడు నాకు హఠాత్తుగా జ్ఞాపకం వచ్చింది. అక్కడ తవ్వుకుంటాను అన్నాడు. కోటయ్య గుండె గుబుక్కుమన్నది. సీతారామయ్య పాతిపెట్టిన ఐదు వందలు తాను స్వాహా చేసినట్టు తెలిస్తే ముసలమ్మ తన రెండు వేల రూపాయల నగలు తన ఇంట దాచిపెట్టదు. అందుచేత కోటయ్య, మీకు కలిగిన సందేహమే నాకు కలిగి మరోచోట తవ్వి చూశాను. మీ మూట చెక్కు చెదరకుండా దొరికిపోయింది అంటూ లోపలికి వెళ్ళి సీతారామయ్య మూట తెచ్చి అతని చేతికిచ్చేశాడు. ఇది జరగగానే ముసలమ్మ సీతారామయ్య కేసి కొంతసేపు పరకాయించి చూసి, ఎవరూ సీతారామయ్యేనా? నువ్వు కాశీ నుంచి ఎప్పుడు వచ్చావు నాయనా? చూడు, అక్కడ మా అబ్బాయి గాని నీకు కనిపించాడా అని అడిగింది. సీతారామయ్య ఆమెతో, ఇంతకు ముందే చేరుకున్నాను. కాశీలో మీ వాడు కనిపించాడు. నాకు రెండు రోజులు వెనకగా బయలుదేరుతున్నానని మిమ్మల్ని బెంగపడవద్దని చెప్పాడు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అమ్మయ్యా, బతికించావు. అయితే మరి నేను కాశీ వెళ్ళవలసిన అవసరం లేదన్నమాటే అంటూ ముసలమ్మ సీతారామయ్యతో సహా బయలుదేరింది. జరిగినది చూసి కోటయ్య నిర్ఘాంతపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.